హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఇవాళ నా స్టైల్ దోసకాయ పప్పు చేసుకుందాం రండి. దానికి కావలసిన పదార్థాలు: ఒక దోసకాయ, పచ్చిమిర్చి, ఒక అర డబ్బా కందిపప్పు, ఉప్పు, చింతపండు, కొత్తిమీర. ఈ దోసకాయని కట్ చేసుకుందాము, కందిపప్పును కడిగేసుకుందాము. ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, చింతపండు మిక్సీలో వేసేసుకొని మీకు అన్నీ చూపిస్తాను. చూడండి, పప్పు కడుక్కొని వచ్చేసాను, దోసకాయ కోసుకొని వచ్చేసాను ముక్కలుగా, అవన్నీ మిక్సీలో వేసుకొని వచ్చేసాను. ఈ డబ్బాతోటి 2 డబ్బాలు నీళ్ళు పోసుకున్నానండి, ఎందుకంటే బాగా మెత్తగా ఉడకాలి కదా. ఇప్పుడు కుక్కర్లో పెట్టట్లేదండి, ఈ కుండలో చేద్దాం అనుకున్నాను. స్టవ్ మీద పెట్టేశాను. పావు గంట మూత పెట్టేసేస్తే బాగా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దోసకాయ ముక్కలు, తర్వాత మనం మిక్సీలో వేసుకున్నటువంటి మిశ్రమము, కొంచెము పసుపు వేసుకోవాలండి. అయితే ఇంతకుముందు నేను మామూలుగా కొత్తిమీర వేసేదాన్ని కాదు, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పానని మా తోడికోడలు చెప్పింది. అందుకని కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ మిక్సీలో వేసి వేశాను. అంతకుముందు మాత్రము పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు మాత్రమే వేసేదాన్ని. ఇట్లా అంతా కలుపుకొని కాస్త మళ్ళీ ఒక 10 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుంటే చక్కగా ముక్కలన్నీ ఉడికిపోతాయండి. ఇలా చేసుకుంటాను పప్పు నేను. కొంచెము ఉడుకుతూ ఉంది చూడండి ఈ పప్పు. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసేద్దాము. తర్వాత ముక్కలన్నీ ఉడికిపోయిన లేదో చూసుకుందాం. చూడండి, పప్పు ఉడుకుతూ ఉంది. కొంచెము కరివేపాకు కూడా వేసాను, తిరమాతలు కూడా వేస్తాను. ఇందులో ఎందుకు వేసానంటే కరివేపాకు ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుందండి. తిరమాతలు వేస్తే ఇంకొక టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, పప్పు రెడీ అయిపోయింది. ఇంకా తిరమాత వేసేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. అన్ని పోపు గింజలు మొత్తం వేసేస్తాను. పోపు గింజలు వేగిపోయినాయి. ఇదిగోండి, కొంచెము కరివేపాకు వేసుకుంటున్నానండి. తర్వాత కాస్త ఇంగువ వేయాలి, కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పప్పులోకి. ఇదిగోండి, ఇంగువ వేసేసుకున్నాను. ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం తిరగమాత. ఇదిగోండి, పప్పులో వేసేసుకున్నాను చూడండి, అయిపోయింది. ఈ దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పప్పు గుంటూరు స్పెషల్ అండి. చక్కగా ఎక్కువ దోసకాయ పప్పు చేసుకుంటూ ఉంటారు గుంటూరు వాళ్ళు, బాగా టేస్ట్గా తింటారు. ఇందులో పచ్చిమిరపకాయలు వేస్తేనే టేస్ట్ ఉంటుందండోయ్. కాబట్టి పచ్చిమిరపకాయలు వేసుకొని పప్పు చేసుకోండి. ఈ పప్పు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ లైక్ చేసి వెళ్ళండోయ్, మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుస్తాను. దోసకాయ పప్పు చేశాను కదండి, ఇది అన్నంలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. ఇది చూడండి, టేస్ట్ చేసి చెప్తాను.
పప్పులోకి బాగుందండి. చపాతి కూడా చూద్దాము. ఇదిగో చూడండి, చపాతీలో కూడా బాగుంటుంది. తిని టేస్ట్ చేసి ఎలా ఉందో తెలియచేయండి.